అందరికీ నమస్తే. గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ 7వ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వ్యవస్థాపకులు కట్టా భాస్కర గారికి, వారి సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మన రాజోల్ నియోజకవర్గంలో గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ స్థాపించి ఎంతోమందికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి, అనారోగ్యంగా బాధపడుతున్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా ఆపదలో ఉన్న వారికి నేనున్నాను అంటూ ముందుకొస్తూ ప్రతి ఒక్కరికి కూడా వారికి ఆర్థిక భరోసా కల్పిస్తున్నారు. కేవలం వీరంతా కూడా గల్ఫ్ ప్రాంతంలో ఉండి అక్కడ పని చేసుకుంటూ వారికి వచ్చిన కొంత మొత్తంలో దాన్ని ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, అలాగే అనారోగ్యంగా బాధపడుతున్నారో వారందరికీ కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఏ కుటుంబం అయినా గల్ఫ్ ప్రాంతంకి వెళ్తే వారి కుటుంబం క్షేమంగా ఉండాలి, వారి కుటుంబం బాగుండాలని కోరుకునేవారు చాలామంది ఉంటారు. కానీ ఈరోజు ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సంస్థ వారు పడుతున్న కష్టంలో కొంత మొత్తాన్ని ఎవరైతే అనారోగ్య బాధ వారందరికీ సహాయం చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రోజుల్లో అంతా కూడా స్వార్థపూరితం. కానీ ఈ సంస్థ ద్వారా ఎంతోమందికి మేలు పొందుతున్నారు. ఎందుకంటే అది కేవలం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే వెస్ట్ గోదావరి కాకుండా ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే అనారోగ్యం బాధపడుతూ వారందరికీ సహాయం చేస్తున్నాం. కానీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఇలా ఒక సంస్థగా ఏర్పడి <clears throat> సభ్యులందరూ కూడా వారికి తోచిన సహాయం చేస్తూ ఈ సంస్థని డెవలప్ చేస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు కూడా మంచి దీవెనలు కూడా. ఎందుకంటే ఈ ఇంతటి సేవా సంస్థ స్థాపించి ఈ కార్యక్రమాలు చేస్తున్న ఎవరైతే బృందం ఉందో వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వార్షికోత్సవం ఏదైతే ఉందో ఇది ఘనంగా జరగాలని, సో ఈ వార్షికోత్సవంలో అందరూ కూడా పాలు పొందాలని <clears throat> కోరుకుంటున్నాను. అలాగే ఈ సంస్థ విషయంలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సంస్థని అప్రోచ్ అవ్వండి, వారికి ఖచ్చితంగా వారికి సహాయం అందుతుంది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ముగిస్తున్నాను. నా పేరు Sahadev, Sahadev Tadi. Thank you.